రెడ్డి, నేను జనరల్ సర్జన్గా హుజూరాబాద్లో పనిచేస్తున్నాను. ఈరోజు మేము డాక్టర్లము హుజూరాబాద్ ఐఎంఏ తరఫున ఇక్కడ మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. కారణం ఏంటంటే, పెద్దపల్లి డాక్టర్ కొప్పుల రాజేష్ని పిల్లల వైద్యుని పైన నిన్న జరిగిన మూకుమ్మడి దాడి, కత్తితో పొడిచినారు. పేషెంట్ వాళ్ళ అటెండర్స్ మూకుమ్మడి దాడి చేసి కత్తితో పొడిచి భయభ్రాంతులకు గురి చేసి డాక్టర్ని చంపడానికి ప్రయత్నించారు. డాక్టర్ త్రుటిలో తన ప్రాణాలు కాపాడుకొని బయట పరుగులు తీసిండు. ఏ ఒక్కరు కూడా అతను ఏ షాపుకు పోయినా కూడా అతనికి ఎవరు కూడా సాయం చేయలేదు. అతను స్వయాన పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నా కూడా కనీసం పోలీసులు కూడా వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వలేదు. మేము డాక్టర్లం ఇలా అయితే ఖచ్చితంగా మేము దీన్ని నిరసన చేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా మా ఐఎంఏ తరఫున మేము ఈరోజు కంపల్సరీ ఓపీ సేవలు, అత్యవసర సేవలు అన్ని నిలిపివేస్తున్నాము. మేము చలో పెద్దపల్లి కార్యక్రమం చేపడుతున్నాము. మేము అందరం డాక్టర్లు హుజూరాబాద్ ఐఎంఏ తరఫున మేము అందరం చలో పెద్దపల్లి డాక్టర్కి మేము మద్దతుగా మేము నిలబడుతున్నాము. మేము చెప్పేది ఏంటంటే, ఇలా చేసుకుంటూ పోతే రోజు ఒక దాడి డాక్టర్ మీద జరుగుతుంటే లాస్ట్కు బాధపడేది ప్రజలు తప్ప మరొకటి కాదు. నేను పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు మేము ఐఎంఏ గ్రూప్ తరఫున విన్నవించి చెప్పడం ఏమిటంటే, డాక్టర్లు ఎవరిని చంపాలని ప్రయత్నించరు. ప్రతి పేపర్లో చూసినా శస్త్రచికిత్స వికటించింది, వైద్యం వికటించింది, కానీ దాని వెనకాల డాక్టర్ చేసిన వైద్యం మాత్రం ఎవరు రాయడం లేదు. అసలు కారణాలు ఏంటో, డాక్టర్ మీద నిజంగానే నెగ్లిజెన్స్ ఉంటే మీరు కోర్టుకు కూడా వెళ్ళొచ్చు, పోలీసులు ఫిర్యాదు చేయొచ్చు, మా ఐఎంఏ కూడా కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళ మీద శిక్ష అర్హులు అయితే వాళ్ళు నిజంగా శిక్ష విధిస్తాం. ఇలా చంపుకుంటూ పోతే ఏ డాక్టర్ కూడా తను ప్రాక్టీస్ చేయలేడు. ప్రాక్టీస్ చేయాలంటే నిజంగా ఈరోజు భయం వేస్తుంది. ఏ పేషెంట్కి ఏమవుతుందనేది ఎవరు చెప్పలేము. స్ట్రోక్ వచ్చి కూడా చనిపోతున్నారు, ప్రతి ఒక్కటి జరిగి జ్వరం వచ్చి కూడా చనిపోతున్నారు. మేము ఉన్నది వైద్యమే చేయగలుగుతాం, లేనిది మేము భగవంతులం కాదు, మేము వైద్యం చేయలేము. మేము ఐఎంఏ హుజూరాబాద్ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోగలరు. ఏ డాక్టర్ కూడా ఎవరిని చంపడానికి ప్రయత్నించరు. మీరు ఇలా దాడులు చేసుకుంటూ పోతే మేము ప్రజాసేవ చేయలేకపోతున్నాము. మేము భయభ్రాంతులకు గురి చేస్తున్నాం. మేము పోలీస్ శాఖ వారికి, హెల్త్ మినిస్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. డాక్టర్లకు సెక్యూరిటీ ఖచ్చితంగా మీరు ఇవ్వాలి అని మేము కోరుతున్నాము. Thank you.